ఏ భూమి యందు రావణుడు దోషం చేశాడో, ఏ భూమి మీద ఉన్న వాళ్ళు రాజు మీద తిరుగుబాటు చెయ్యకుండా రాజు వెంట ఉండి రాజు తప్పు చేశాడని తెలిసి కూడా రావణుడి వెంట ఉండి రామచంద్రమూర్తితో యుద్ధానికి బయలుదేరారో ఆ భూమి మాత్రమే పాడవ్వాలి తప్ప మిగిలిన భూమి పాడవకుండా రక్షించడం కోసమని సీతమ్మ తల్లి కన్నుల వెంట కారుతున్నటువంటి కన్నీటి బిందువులని అగ్నిహోత్రంగా చేసి లంకాపట్టణాన్ని కాల్చేశారు ఆయన. ఒక దేవాలయానికి శాశ్వతమైనటువంటి ఆస్తి నిజానికి ఇదే. ఎందుచేత అంటారేమో, ఒక 1000 మంది కలిసి ఒక 100 నామాలని చదివారనుకోండి, 1000 ఇంటూ 100 లక్ష అవుతుందేమో కదా. అందుకని 1,00,000 నామములు జరుగుతాయి. అలా అంతకన్నా ఎక్కువ మంది చదివారనుకోండి, అది 30 రోజులు అయ్యేటప్పటికీ కోటి అంకెని చేరిపోయినా ఆశ్చర్యం లేదు. 1 కోటి నామం భక్తితో అందరూ కలిసి చదివితే దాని యొక్క శక్తి దేవాలయాన్ని ఉద్దీపింపచేస్తుంది. దానివల్ల ఇక్కడికొచ్చి కూర్చుని మనం ఏదైనా సంకల్పం చేస్తే అది తీర్చగలిగినటువంటి శక్తి దేవాలయంలో పెంపొందుతుంది. కాబట్టి దేవాలయంలో ఎప్పుడు సామూహికంగా అందరూ కలిపి నామం చెప్పడం, సామూహికంగా అందరూ కలిసి స్తోత్రం చేయడం ముదావహమైనటువంటి విశేషం. సరే, హరి ఓం. ఇవాళ ప్రసంగానికి సంబంధించినంత వరకు నిన్న నేను మీతో మనవి చేశాను. ఆయుధము అన్న మాట గురించి చెప్పి శూలపాణిహి, పరమశివుడు పట్టుకునేటటువంటి ఆయుధాల్లో త్రిశూలము అనేటటువంటి ఆయుధానికి ఉన్నటువంటి గొప్పతనం గురించి మీకు నిన్న మనవి చేసి ఉన్నాను. అక్కడ శూలపాణిహి తర్వాత వరుసగా నేను ఆయుధములన్నీ ఆ స్తోత్రంలో ఎక్కడెక్కడున్నా తీసుకొచ్చి వాటిని వరుస క్రమంలో చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. గిరిధన్వి అన్న నామాన్ని ఒక్కదాన్ని మాత్రం పక్కనుంచండి. ఎందుచేత అంటే అది నేను త్రిపురాసుర సంహారం చెప్పినప్పుడు ఆ గిరిధన్వి అన్న నామాన్ని ప్రస్తావన చేస్తాను. ఇందులో ఖట్వాంగి, ఆయన ఖట్వాంగమును పట్టుకున్నాడు. ఖట్వాంగము అంటే మంచం యొక్క కోడు. మంచానికి 4 కోళ్ళు ఉంటాయి కదండి, పైన ఉపరితలం ఉంటుంది, దాని మీద పడుకుంటారు. అది ఆధారంగా 4 కోళ్లతో ఉంటుంది. అటువంటి 4 కోళ్లలో ఒక కోడు పీకి పట్టుకుంటే దాన్ని ఖట్వాంగము అంటారు. ఆయన శివో మహేశ్వర శంభు పినాకీ శశిశేఖర వామదేవో విరూపాక్ష కపర్దీ నీలలోహిత శంకర శూలపాణిశ్చ ఖట్వాంగి. ఆయన మంచం కోడుని చేత్తో పట్టుకుని ఉన్నవాడు. ఎందుకు అలా మంచం కోడు పట్టుకోవడం? సాధారణంగా ఆయుధంగా మంచం కోడు పట్టుకోవడం అనేటటువంటిది మీకు కనపడదు.
కానీ ఒక్క శివస్వరూపమే మంచం కోడు పట్టుకుంటుంది తప్పించి ఇంకెవరు మంచం కోడు పట్టుకున్నట్లుగా మనకి పెద్ద ప్రచారంలో స్తోత్రాల్లో కనపడదు. ఆయనకొక్కడికే ఖట్వాంగి అని పేరు. ఇలా ఆయన పట్టుకోవడం వెనక ఒక రహస్యం ఉంది. ఆయన ప్రాయశ్చిత్తం కోసం అలా పట్టుకున్నారు. కపాలి ఆ నామం కూడా దీనితో అనుసంధానం అయిపోతుంది. ఆయన ఒక మంచం కోడుని ఒక చేత్తో పుర్రె కపాలాన్ని పట్టుకున్నారు. అలా ఎందుకు పట్టుకోవలసి వచ్చింది అంటే ఆయన ప్రాయశ్చిత్త కర్మ చేసుకున్నారు. నిజంగా పరమేశ్వరుడికి ప్రాయశ్చిత్తం ఉంటుందా? ప్రాయశ్చిత్తం అన్న మాట ఎప్పుడు వస్తుంది? ఏదైనా చెయ్యరాని దోషం చేస్తే ఆ దోషాన్ని పోగొట్టుకోవడం కోసం చేసేటటువంటి కర్మకి ప్రాయశ్చిత్త కర్మ అని పేరు. వరాహ పురాణంలో భూదేవి శ్రీ మహావిష్ణువుని చాలా ప్రశ్న చేస్తుంది ఆవిడ. ఈ ప్రాయశ్చిత్త కర్మల గురించి చాలా పెద్ద అధ్యాయమే నడుస్తుంది అందులో. ఆవిడ ఒక్కొక్క దోషాన్ని ఒక్కొక్క దోషాన్ని అడుగుతుంది. శవాన్ని ముట్టుకుని స్నానం చేయకుండా వెళ్ళిపోతే, దేవాలయంలోకి ప్రవేశిస్తే ఏ దోషం వస్తుంది అని అడుగుతుంది. అప్పుడు ఆయన చాలా భయంకరమైనటువంటి దోషాన్ని చెప్తాడు. ఇంత ఫలితాన్ని అనుభవించవలసి ఉంటుంది అంటే మరి తెలియక ఒకవేళ అలా పొరపాటు జరిగి ఉంటే అప్పుడు వాళ్ళు ఏం చెయ్యాలి అంటే ప్రాయశ్చిత్త కర్మ చెప్తాడు, వాళ్ళు ఇలా చెయ్యవలసి ఉంటుంది అని. ఇందులో ప్రాయశ్చిత్త కర్మ అనేటటువంటిది చేసుకోవలసినటువంటి అవసరం అసలు మనుష్యుడు ప్రయత్నించకూడదు. ఈశ్వరుడు ఎందుకు చేశాడు అన్నదాన్ని మీకు నేను ముందు చెప్పి తర్వాత ప్రాయశ్చిత్త కర్మ గురించి చెప్తే మీరు బాగా పట్టుకోగలుగుతారు. బ్రహ్మదేవుడికి 5 తలలు ఉండేవి ఒకప్పుడు. లోకమునకు పాఠం చెప్పాలి అని అనుకుని ఉండుంటారు త్రిమూర్తులు. అందుకని చతుర్ముఖ బ్రహ్మగారిలో 5వ తలకాయ ఒక్కటి ఒకసారి ఏం చేసిందంటే పరమశివుణ్ణి అధిక్షేపించి పలికింది. ఎందుచేత అంటే ఆయనకి 5 ముఖములు, ఈయనకి 5 ముఖములు. ఆయనకి సద్యోజాత అఘోర తత్పురుష వామదేవ ఈశానములు, ఈయనకి 5 ముఖములు. ఏమిటి తేడా నీకు నాకు? ఇద్దరము సమానం, ఇద్దరికి 5 తలకాయలు ఉన్నాయి. సుగ్రీవుడు శ్రీరామాయణంలో రామచంద్రమూర్తిని నువ్వు రాజ్యభ్రష్టుడివి, నేను రాజ్యభ్రష్టుడిని, మీ ఆవిడ్ని రావణాసురుడు ఎత్తుకుపోయాడు, మా ఆవిడ్ని వాళ్ళు ఎత్తుకుపోయాడు, నువ్వు అడవిలు పట్టి తిరుగుతున్నావు, నేను అడవిలు పట్టి తిరుగుతున్నావు, మన ఇద్దరికీ పెద్ద తేడా ఏముంది రా, ఇద్దరం ఓ కొమ్మ మీదే కూర్చుందామని కూర్చున్నట్టు ఉంటుంది. కాబట్టి అలా అయితే మాత్రం రాముడు రాముడే, సుగ్రీవుడు సుగ్రీవుడే. కాబట్టి బ్రహ్మగారు 5వ తలతో పరమేశ్వరుణ్ణి అధిక్షేపించాడు.
ఐదవ తలని తుంచేశాడు ఆయన. నఖేభ్య సంత్రసన్ ప్రథమ మథనాదంధకరిపోహో అంటారు శంకరాచార్యులు వారి సౌందర్యలహరిలో. ఆ ఐదో తలకాయ తుంచేయడానికి ఆయన ఏం పెద్ద అలజడి పడిపోవడమో, పెద్ద ఆందోళన చెందిపోవడమో, దానికి పెద్ద అట్టహాసం చేయడమో ఏం చేయలేదు ఆయన. ఆయన కేవలంగా ఇలా ఒక చిగురు, ఒక మొగ్గ గిల్లినట్టు గిల్లేశాడు ఐదో తలకాయ బ్రహ్మగారు. అలా గిల్లేస్తే ఆ గిల్లినప్పుడు వీరభద్రావతారంగా గిల్లాడు. ఎంత పరమేశ్వరుడు శక్తివంతుడైనా పరమేశ్వరుడు చేసేటటువంటి కర్మ బంధనమునకు సంబంధించిన కానీ, విడుదలకి సంబంధించినది కానీ, ఆయనని అనుభవింపచేసేది కానీ అయి ఉండదు. ఎందుకని ఉండదు అంటే ఒక్కటే కారణం. మీరు చూడండి, ఒక వ్యక్తి ఇంకొక వ్యక్తిని బ్లేడుతో కోశాడు అనుకోండి, అది చాలా ఘోరమైన అన్యాయమైన నేరం కదా. ఎవరు కోశారో ఆయన శిక్షార్హుడు. ఒక డాక్టర్ గారు కత్తే పట్టుకుని ఛాతీ కోసి, గుండెకాయ కోసి ఆపరేషన్ చేసి కుట్టేశాడు అనుకోండి, ఆయన మీద అలా కేసు పెడతారా? ఆయన ఉపకార బుద్ధితో చేస్తాడు. అలా చేయడానికి ఆయనకు అర్హత ఉంది కాబట్టి ఆయనని బంధించదు. ఆయన అలా కోసినా చేసినా ఆయన్నేమనరు. అలా పరమేశ్వరుడు చేసేటటువంటి కర్మలు కూడా లోకమునకు పాఠం నేర్పడం కోసం, లోకమును నిర్వహించడం కోసం చేసేటటువంటివి కనుక, చేసేటటువంటి కర్మలు కనుక ఆ కర్మలు ఆయనని బంధించడం కానీ ఆయనకి ఫలితాలు ఇవ్వడం కానీ అలా ఏం ఉండవు. కానీ పరమేశ్వరుడు లోకమునకు ఒక గొప్ప మార్గదర్శకత్వం వహించాలనుకున్నాడు. అందుకని ఆయన ప్రాయశ్చిత్త కర్మ అని ఒకదాన్ని స్వీకరించాడు. కొన్ని కొన్ని చెయ్యడం చాలా తేలిక, ఇట్టే చేసేయచ్చు ఆ పనులు. కానీ దాని వలన వచ్చేటటువంటి ఫలితం మాత్రం దారుణంగా ఉంటుంది. మీరు చూడండి, శ్రీరామాయణంలో సీతమ్మను అపహరించి తీసుకొచ్చాడు. అపహరించి తీసుకొచ్చి అశోకవనంలో ఉంచాడు. ప్రతిరోజు వెళ్ళి ఆవిడితో మాట్లాడకూడని మాటలన్నీ మాట్లాడాడు. మాట్లాడిన దానికి ఫలితం ఏమైంది? ఆయన కళ్ళ ముందు ఆయన తమ్ముళ్ళందరూ మరణించారు. విభీషణుడు వెళ్ళిపోయాడు విడిచిపెట్టి. కడుపున పుట్టినటువంటి కొడుకులు వెళ్ళిపోయారు, సైన్యం వెళ్ళిపోయింది, లంక కాలిపోయింది, భార్య నిందించింది, ఎవ్వరూ లేరు. ఒక్కడే యుద్ధభూమికి వెళ్ళాడు. ఆ యుద్ధభూమిలో ఆ ఒక్కడు ఎప్పుడు చచ్చిపోతాడా అని దేవతలు ఋషులు అందరూ ఆకాశంలో నించున్నారు. ఈయన బతకాలి అన్నవాడు కానీ, ఆయుష్మాన్ భవ అన్నవాడు కానీ, విజయీ భవ అన్నవాడు కానీ ఒక్కడు లేడు లోకంలో.
ఆఖరికి రావణుడు 10 తలలున్నా ఒక తలకాయే ఉన్నటువంటి రామచంద్రమూర్తి చేతిలో నిగ్రహింపబడి నేల మీద పడిపోయాడు. ఇలా పడిపోవడానికి కారణం ఏమిటి? చేసినటువంటి ఒకే ఒక్క తప్పు, మహాపతివ్రతని తీసుకొచ్చాడు. మహాపతివ్రతని తీసుకురావడం వల్ల ఆవిడ కన్నుల వెంట కారినటువంటి నీటి బిందువులు కేవలం లంకని కాదు కాల్చడం, అవి యథార్థమునకు ఈ భూమినంతటినీ కాల్చేస్తాయి. ఎందుకంటే అవి సామాన్యమైన కన్నీళ్లు కావవి, ఒక మహాపతివ్రత యొక్క కన్నీళ్లు. ఒక రోజు కాదు, 2 రోజులు కాదు ఆవిడ ఏడ్చింది. ఇప్పుడు ఆ కన్నీరు ఎక్కడ కట్టి కుడుపుతుందోనని హనుమ లోకానికి చేసిన ఉపకారం ఏమిటో తెలుసా అండి? యశోకవన్హింజనకాత్మజాయాం ఆదాయతే నైవ దదాహలంకాం నమామితం ప్రాంజలిరంజనేయం. ఏ భూమి యందు రావణుడు దోషం చేశాడో, ఏ భూమి మీద ఉన్న వాళ్ళు రాజు మీద తిరుగుబాటు చెయ్యకుండా రాజు వెంట ఉండి రాజు తప్పు చేశాడని తెలిసి కూడా రావణుడి వెంట ఉండి రామచంద్రమూర్తితో యుద్ధానికి బయలుదేరారో ఆ భూమి మాత్రమే పాడవ్వాలి తప్ప మిగిలిన భూమి పాడవకుండా రక్షించడం కోసమని సీతమ్మ తల్లి కన్నుల వెంట కారుతున్నటువంటి కన్నీటి బిందువులని అగ్నిహోత్రంగా చేసి లంకాపట్టణాన్ని కాల్చేశారు ఆయన. కాబట్టి ఒక్కొక్క పాపం చాలా చిన్నదిలా అనిపిస్తుంది, చేసేసేటప్పుడు ఆవేశంలో పెద్ద విచారణ లేకుండా చేసేస్తాడు. కానీ అది కట్టి కుడపడం ప్రారంభం చేసిందనుకోండి, అది దాని ఫలితాన్ని ఇవ్వడం మొదలు పెట్టింది అనుకోండి, అది మొదలు పెడుతుంది. అది ఎలా మొదలు పెడుతుందో తెలుసా అండి? తదేవ ఫలమన్వేతి ధర్మస్యా ధర్మనాశన ప్రాప్తం ధర్మఫలం తావద్భవతా నాత్ర సంశయ అంటారు హనుమ. పుణ్యం ఫలితాన్ని ఇస్తున్నంతసేపు పాపం ఫలితాన్ని ఇవ్వదు. అందుకే లోకంలో సాధారణంగా ఓ మాట అంటుంటారు, ఆయన అంత పాపాలు చేసిన వాడు కదండి, ఓనాడు గుడికి వెళ్ళడు, గోపురానికి వెళ్ళడు, ఆయనకి ఎలా కలిసి వస్తోంది, ఎలా అంత ఐశ్వర్యంతో తులతూగుతున్నాడు? గతంలో చేసుకున్నటువంటి పుణ్యం ఖర్చు అయిపోతోంది, చేసిన పాపం కూడా ఫలితాన్ని ఇవ్వడం మొదలు పెడుతుంది. ఈ పాపము ఫలితాన్ని ఇవ్వడం మొదలుపెట్టిన నాడు ఇక పుణ్యం వెళ్ళి అడ్డుపడదు, దేని ఫలితం దాన్ని. కాబట్టి ఇప్పుడు ఈ పాప ఫలితం అనుభవంలోకి వచ్చిన నాడు గోల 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 పెట్టేస్తాడు. అందుకే సిరిదా వచ్చిన వచ్చును సరళితముగ నారికేళ సలిలము భంగిన్ సిరితా పోయిన పోవును కరిమింగిన వెలగపండు కరణిది సుమతి. రాజ్యాన్ని ఏలినటువంటి రాజు ఆ రాజ్యంలోనే ఆ రాజధానిలోనే భిక్షాటన చేయడానికి సిగ్గుపడి చీకటి పడిన తర్వాత పెద్ద పెద్ద గోడలు ఉన్నటువంటి ఇళ్ల ముందు ఆ గోడల క్రీనీడలో పైనుంచి ఉత్తరీయాన్ని తల మీద కప్పుకొని ఇళ్ల ముందుకి వెళ్ళి నిలబడి భిక్షాటన చేసి బ్రతకవలసినటువంటి రోజు వస్తుంది. పాపం ఫలితాన్ని ఇవ్వడం మొదలు పెడితే, ఈశ్వరుడు తన శాసనాన్ని అమలు చేయడం మొదలుపెట్టాడు అనుకోండి, ఎన్ని రక్షణలు మీరు పెట్టుకోండి, మీరు ఎంత ఐశ్వర్యవంతులు కండి, మీరు ఎంత ప్రభువులని మీరు అనుకోండి, నన్నెవరేం చేయగలరు అనుకోండి, ఈశ్వరుడు ఫలితమిద్దామని అనుకున్నాడు అనుకోండి, మీరు ఏర్పాటు చేసుకున్నవి ఇవి మిమ్మల్ని రక్షించవు. పోతన గారు భాగవతం చేస్తూ ఓ మాట అంటారు, రక్షణములేక సాధుడు రక్షితుడగు సమత చేసి రాయుడులందున్, రక్షణలు వెయ్యి కలిగిన శిక్షితుడగు కలుడు పాప చిత్తుండగుచున్. అర్జునుడు పరమేశ్వరుణ్ణి నమ్ముకున్నాడు. అందుకే కర్ణుడు అస్త్రప్రయోగం చేస్తే తల తెగిపోవాలి, కిరీటం పడిపోయేటట్టు చేసి ఆపాడు, రథం తగలబడిపోవాలి, అర్జునుణ్ణి దింపించి రథం కాలిపోయేటట్టు చేశాడు. యుద్ధం అంతా అయిపోయిన తర్వాత పాండవులందరూ మిగిలిన పెద్ద ఆయన కదా, పెదనాన్నగారు కదా అని ధృతరాష్ట్రుడి దగ్గరికి వెళ్ళారు. ఒక్కొక్కరిని పిలిచి కౌగిలించుకుంటున్నాడు. ధర్మరాజు గారు వెళ్ళారు, కౌగిలించుకున్నాడు. అర్జునుడు వెళ్ళాడు, కౌగిలించుకున్నాడు. నకుల సహదేవులు వెళ్ళారు, కౌగిలించుకున్నాడు. భీముణ్ణి భుజం బట్టి ఆపాడు కృష్ణ భగవానుడు. భీమసేనుడేడి అని అడిగాడు. ఇదిగో ఇక్కడే ఉన్నాడు అని భీముడికి తెలియదు, పాండవులకు తెలియదు. ఉక్కుతో చేయబడిన భీమసేనుడి మూర్తిని ఒకదాన్ని కృష్ణ భగవానుడు చేయించుంచాడు. దాన్ని తోశాడు ధృతరాష్ట్రుడి దగ్గరికి. ఆయన 1000 ఏనుగుల బలం ఉన్నవాడు. ఆయన వెంటనే మీరు మహాభారతం చదివితే ఆశ్చర్యపోతారు, ఎంత గట్టిగా కౌగిలించుకున్నాడో తెలుసా అండి 1000 ఏనుగుల బలంతో. ఆయన కక్షతో కౌగిలించుకుని నా కొడుకులు నా వంశం నాశనం అవడానికి కారణమైన వాడా, నా కొడుకు ఇప్పుడు సంతోషిస్తాడు ఊర్ధ్వలోకాల్లో, నిన్ను ముక్కలు ముక్కలు చేశానని ఆయన బిగబట్టి కన్నుల నీరు కారుస్తూ పెదవి కొరుకుతూ ఉక్కు భీముణ్ణి కౌగిలించుకుంటే ముక్కలై పడిపోయింది ఆ ఉక్కు భీముడు. ఆయన ముఖంలో ఉన్నటువంటి రంధ్రాల్లోంచి నెత్తురు కారిపోయింది ధృతరాష్ట్రుడికి. అంటే ఎంత కోపానికి వశుడయ్యాడో చూడండి. అంత రక్తపోటు వచ్చి కన్నులలోంచి, చెవుల్లోంచి, ముక్కుల్లోంచి, నోట్లోంచి నెత్తురొచ్చి స్పృహ తప్పి నేల మీద పడిపోయాడు. కృష్ణ భగవానుడు అలా చూడండి అన్నాడు. కాసేపటికి తెలివి వచ్చింది. తెలివి రాగానే అనుకున్నాడు, భీముణ్ణి చంపేశాను, ఇప్పుడు పెదనాన్న కొడుకుని చంపేశాడంటారని నాయన భీమా ఆవేశంలో ఎంత పని చేశానురా, ఏడి భీముడేడి భీముడేడి అని దొంగ ఏడుపు ఏడుస్తున్నాడు. కృష్ణుడు అన్నాడు, నీ జీవితంలో మాయని మచ్చ, నువ్వు ఇలాంటి పని చేస్తావని నాకు తెలుసు, భీముడు సురక్షితంగా ఉన్నాడు, ఉక్కు భీముణ్ణి నువ్వు నలిపేసిందని చెప్పాడు. అప్పుడు ఏడ్చాడు. పోతుందా మచ్చ? ఇక ధృతరాష్ట్రుడి జీవితంలో ఇంత దుర్మార్గమైన లక్షణం ఉన్నవాడు అన్నది శాశ్వతంగా ముద్రపడిపోయిందా లేదా? లోపల నుంచి వచ్చేటటువంటి ఆవేశకావేశాన్ని అణచడం చేతకాకపోతే చాలా భయంకరమైనటువంటి తప్పిదాలు జరిగిపోతాయి.
చేసేటప్పుడు ఇదే పాట అనిపిస్తుంది, కానీ అనుభవంలోకి వచ్చి అది ఫలితాన్ని ఇవ్వడం ప్రారంభిస్తే చాలా దారుణంగా ఉంటాయి దాని ఫలితాలు. అప్పుడు తట్టుకోలేడు, ఏడుస్తాడు. దానికి లోకంలో ప్రతిక్రియ ఏమిటి అంటే ప్రాయశ్చిత్త కర్మ. ప్రాయశ్చిత్త కర్మ అన్న మాటకు అర్థం ఏమిటంటే, మీరు చేసినటువంటి దోషం రెండు కారణముల చేత పోతుంది. ఒకటి, ప్రభువు దానికి శిక్ష వెయ్యాలి, లేదా ప్రభువు క్షమించాడు అనుకోండి, రాజ్యమును పరిపాలించే ప్రభువు శిక్ష వేసినా క్షమించినా పోతుంది. అలా కాకపోతే మీరు మీ తప్పు తెలుసుకుని ఆ తప్పు చేసినందుకు శాస్త్రం చెప్పిన ప్రాయశ్చిత్త కర్మ మీరు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ రెండూ చేయకపోతే వీటిని జీవుడి ఖాతాలో వేసి ఈశ్వరుడు దాన్ని అనుభవింపజేస్తాడు. మీరు చూడండి, నేను ఇలా అండంలో నాకు ఎవ్వరి పట్ల కోపం లేదు. ఎన్నేళ్ళు చూడండి, ఎప్పుడూ బాధపడుతూనే ఉంటారు, ఎప్పుడూ కన్నుల నీరు కారుస్తూనే ఉంటారు, ఎప్పుడూ ఏదీ కలిసి రాలేదు అంటూనే ఉంటారు. మీరు బంగాళంలో వాళ్ళని తీసుకెళ్లి పొర్లించండి, వాళ్ళ ఒంటికి బంగారు తునక అంటుకోదు. ఈశ్వర శాసనం ఈశ్వర శాసనమే, దాన్ని అతిక్రమించడం ఎవ్వరి వల్ల సాధ్యం కాదు. అలా అనుకోవడం ఒక మూర్ఖత్వం అంతే, అది సాధ్యమయ్యేటటువంటి విషయం కాదు. అశ్వత్థామ విషయంలో మాట్లాడుతూ కృష్ణ భగవానుడు అదే అంటాడు, శివుడు శివుడే, శివశాసనాతిక్రమణం ఎవరూ చెయ్యలేరు. ధర్మరాజా, నువ్వు కురువీరులందరినీ చంపావంటే శివానుగ్రహం, అశ్వత్థామ నీ కొడుకుల్ని చంపాడంటే శివానుగ్రహం. ఆయన అనుగ్రహం ఎవరి యందు ప్రసరిస్తే వాళ్ళకి విజయం. ఆయన తలుచుకున్నాడా ఆయన జరగకూడదు అన్నాడా జరగదు. ఆయన నీవు చేసిన తప్పుంది అనుభవించు అన్నాడా అప్పుడు బాధపడతావు. జీవుడు చేసుకున్న పాపం జీవుడు అనుభవించాలి. అసలు శాస్త్రంలో పెద్ద రహస్యం ఏమిటో తెలుసా అండి? ఇది ఎందుకు ఇస్తారంటే పాపపుణ్యాలు అనుభవించడానికే దీన్ని ఇస్తారు. ఇది లేకపోతే ఎలా అనుభవిస్తారు? చేసుకున్న పాపం ఒకటి ఉంది, ఆ పాపం అనుభవించాలి, అనుభవించాలి కాబట్టి దీనికి రోగం రావాలి, దీనికి రోగం వస్తే ఏడుస్తూ కూర్చుంటాడు ఆ నొప్పితోటి. కాబట్టి ఆ పాపం అనుభవించాలంటే ఇది ఒకటి ఉండాలి. చేసుకున్న పుణ్యం ఉంది, అది అనుభవించాలి. మంచి ఐశ్వర్యం ఉండాలి, గొప్ప సౌధంలో ఉండాలి, కారులో తిరగాలి, ఏసీలో ఉండాలి, ద్రవ్యానికి లోటు ఉండకూడదు, అలా సుఖాలన్నింటినీ అనుభవిస్తూ ఉండాలి. అప్పుడే ఉండాలి, అప్పుడు ఇది ఉండాలి. నీవు చేసిన పాపము పుణ్యము అనుభవించడానికి ఈశ్వరుడు ఇచ్చినటువంటి సాధనమే ఈ శరీరం. కాబట్టి ఇది అనుభవిస్తుంది తప్పదు. ఇది పాపపుణ్యములను అనుభవించడానికే ఇది వచ్చింది.
ఇది జ్ఞానస్థాయిలో ఒక స్థాయికి చేరిపోయిన వాడు సాక్షిగా ఉంటాడు. ఓ ఇది అనుభవిస్తోంది కాబట్టి పోతోంది అక్కడతో పాపం. అందుకే మీకు చిత్రమైనటువంటి విషయం ఏంటంటే, పెద్దలు దుఃఖం వస్తే ఓ నమస్కారం చేసి లోపల చాలా పొంగిపోతుంటారు. ఎందుకో తెలుసా అండి? అమ్మయ్య నా పాపం పోయిందనమాట, ఏదో చేసి ఉంటాను దీంతో పోయింది, ఈశ్వర ఇప్పుడు తెలిసి వచ్చింది బాధ ఏమిటో, అందుకని ఇంకా నేను ఇలా చేయకుండా నన్ను రక్షించు అని చెప్పుకుంటాడు ఈశ్వరుడికి. అది భక్తుడైన వాడు నడిచేటటువంటి పథం అలా ఉంటుంది. నిజానికి నేను మీకు యథార్థం చెప్తున్నాను, మీరు మీ ఇంటి గదిలో చేసేటటువంటి పూజ కేవలం LKG. మీరు మీ ఇంటి గదిలో పూజ ఎంతసేపు చేయగలరు? మహా అయితే ఓ గంట సేపు చేయగలరు. అందులో మనసు ఎంతసేపు ఉంటుంది? మహా అయితే నేను అనుకోవడం, మీరు నన్ను క్షమించగలిగితే ఒక 10 నిమిషాలు ఉంటుంది, 50 నిమిషాలు ఉండదు. 24 గంటల్లో 10 నిమిషాలు మనసుండి 23 గంటల 50 నిమిషాలు పనికి మాలిన పనులన్నీ చేస్తే 23 గంటల 50 నిమిషాలు ఆ ఛానల్ వంక చూస్తున్న వాళ్ళందరి బుర్రలు పాడు చేసి తెల్లవారకట్ట ఓ 10 నిమిషాలు భక్తి సంగీతం వేసే టీవీ ఛానల్లా ఉంటుంది కదా. దానివల్ల ఉపయోగం ఏముంటుంది? ఉపయోగం ఏమి ఉండదు.